Light of the World YouTube channel viewers అందరికీ శుభములు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు ఒక మంచి సందర్భంతో మీ ముందుకు వచ్చాను. శోధన, పరిశోధన, ఈ రెండింటి మధ్య తేడా ఏంటో చూద్దాం. దేవుడు శోధించాడు అంటూ ఉంటారు కొంతమంది. నిజంగా దేవుడు శోధిస్తాడా? ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం పరిశీలించగలిగితే దేవుడు అబ్రహామును పరిశోధించెను అనేటువంటి మాట ఉంది. మరి శోధన, శోధకుడు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి శోధించాడు అనేటువంటి మాట ఉంది. శోధనకు పరిశోధనకు తేడా ప్రియులారా, శోధన బంగారాన్ని పరిశోధిస్తారు. బంగారము ఇది మేలమైన బంగారమా మరి నకిలీ బంగారమా అని తెలుసుకోవడానికి దాన్ని పరిశోధిస్తారు. కొన్ని రకాల ఆ పదార్థాలతో దాన్ని పరీక్షించినప్పుడు అది సరైందా కాదా అనేది ఆ పరిశోధనలో తేలుతుంది. అలాగే ఈ మనిషి మంచివాడా కాదా, ఈ మనిషి గుణం ఎలాంటిది, బుద్ధులు ఎలాంటివి తెలుసుకోవాలి. ఈ బుద్ధి బయటికి రావాలంటే పరిశోధన అవసరం. అందుకని దేవుడు మనిషిని పరిశోధించి తెలుసుకుంటాడు. మనం ఎలాంటి వాళ్ళమో తెలియాలంటే పరిశోధనలో తెలుస్తుంది. మరి శోధన అంటే ఏంటి? శోధన అంటే శ్రమ, శ్రమ కలగటం, శ్రమ పెట్టటం. దానికి దేవుడు అపవాదిని వాడుకుంటూ ఉన్నాడు. నిజానికి అపవాదికి ఫుల్ పవర్స్ లేవండి. చాలామంది తప్పుగా అనుకుంటున్నారు, సాతాను నన్ను శోధిస్తుందండి, సాతాను నన్ను బాధ పెడుతుందండి, సాతాను ఎన్నో బాధలు పెడుతుందండి అని అంటూ ఉంటారు. దేవుడు సాతానుకు అధికారాన్ని ఇచ్చి శోధించడానికి సాతాను వాడుకుంటున్నాడు. దేవుడు గొప్పవాడా, సాతాను గొప్పదా చెప్పండి? దేవుడు గొప్పవాడు, సాతాను గొప్పది కాదు. కాబట్టి దేవుడు పరిశోధిస్తాడు, సాతాను శోధిస్తుంది. గాడ్.